హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome to my channel. ఇది ఎప్పుడుదో వీడియోనండి. మొన్న ఈ మధ్య అమ్మ వాళ్ళ ఇంటికి నేను మా ఫ్రెండ్స్ని కలవడానికి వెళ్ళాను కదా, అప్పుడు చేసింది నా కోసం చికెన్ కర్రీ. అమ్మ స్టైల్లో చికెన్ కర్రీ ఎలా చేస్తుందో చూసేద్దాము. ముందుగా చికెన్ క్లీన్ చేసి పెట్టుకోవాలి. మసాలా కోసం అన్నీ కట్ చేసుకోవాలి, ఆనియన్స్ అన్నీ, టమాటా అన్నీ. ఇప్పుడు రోల్ అంతా క్లీన్ చేసుకొని దాంట్లో అల్లం వెల్లుల్లి వేసుకొని నూరుకోవాలి. నూరుకున్న తర్వాత కట్ చేసుకున్న ఒక 3 ఆనియన్స్ వేసుకొని దాన్ని కూడా మసాలా ముద్దలాగా నూరుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు చికెన్లోకి నూరుకున్న మసాలా వేసుకొని టేస్ట్కి తగ్గట్టు ఉప్పు, ఒక అర స్పూన్ పసుపు, ఒక 3 స్పూన్ల దాకా కారం వేసుకొని ఆ చికెన్కి మొత్తం మసాలా ఉప్పు కారం అంతా పట్టేలాగా బాగా కలుపుకొని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసుకోవాలి. ఇది హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకున్న తర్వాత స్టవ్ వెలిగించి బాండీ పెట్టుకొని 4-5 స్పూన్లు ఆయిల్ వేసుకొని ఒక స్పూన్ జీలకర్ర, ఒక 4 పచ్చిమిర్చి వేసుకొని అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న చికెన్ ఉంది కదా, అది వేసుకోవాలి. వేసుకొని ఒకసారి కలిపి పెట్టేసుకోవాలి. తర్వాత చికెన్ నుంచి వాటర్ అది వచ్చేసిన తర్వాత ఒక టమాటా వేసుకొని చికెన్ అంతా బాగా ఉడికి దగ్గరగా అయిన తర్వాత గరం మసాలా వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. అంతే ఫ్రెండ్స్, అమ్మ స్టైల్లో చికెన్ కర్రీ అయితే రెడీ అయింది. టేస్ట్ అది చాలా బాగుంది. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకొక మంచి రెసిపీలో మళ్ళీ కలుద్దాం.